దుగ్గిరాజు శ్రీనివాసరాజు గారు రాజకీయ విశ్లేషకులు. శ్రీనివాసరావు గారు నమస్కారం. ఏంటి ఈ ఉచితాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది? నిజంగా ప్రజలకి ఆ అవసరాలు ఉన్నాయా, లేకపోతే ప్రజలు కోరుకుంటున్నారా, లేకపోతే ఒక పార్టీకి మించి మరో పార్టీలు హామీలు ఇవ్వటం వలన ప్రజలు ఆకర్షితులై చేస్తున్నారా?
ప్రజలేం కోరుకోవట్లేదండి. సో ప్రజలు ఎప్పుడన్నా మాకు ఇది కావాలని అలాంటి వాటికి ఉద్యమించిన సందర్భాలు చూసారా? నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఈ ఉచితాలన్నీ కూడా రాజకీయ పార్టీల బుర్రలో పుట్టినటువంటి ఆలోచనలే. ఇతరత్ర పాలన సక్రమంగా చేస్తాం, ఏ పార్టీ అయినా మేము చాలా నిజాయితీ గల పాలన అందిస్తామని ఎక్కడా వాగ్దాన పత్రంలో రాయట్లేదండి. మేము నిజాయితీగా పాలన చేస్తాం, మీకు కావలసినవన్నీ కూడా అంటే మీ జీవితాలు బాగుపడేలాగా పాలు పరిపాలిస్తాం అని చెప్పడం అనేటువంటిది మర్చిపోయాయండి పార్టీలు. సో ప్రారంభంలో ఉచితాలన్నీ మాత్రం ప్రాంతీయ పార్టీలు ప్రారంభించినటువంటివే. పంతొమ్మిది వందల అరవై ఏడులో తమిళనాడులో ప్రారంభమైనటువంటి అక్కడ ఉచితం కాకపోయినా ప్రజలకి ఎక్కువగా సంక్షేమం కింద కిలో రెండు రూపాయలకి బియ్యాలు ఇవ్వటం అనేటువంటిది, ఏదో పడి బియ్యం అనేవారు. దాన్ని మనం తెలుగుదేశం రామారావు గారు వచ్చినప్పుడు ఇక్కడ అమలు చేశారు. ఇలా తక్కువ ధరకి ఇవ్వటం అనేటువంటి దశతో ప్రారంభమై క్రమంగా ఇప్పుడు ఉచితానికి వెళ్ళాయండి. సో మీరేమీ కొనక్కర్లా, మీరు పొద్దున ఇంటి దగ్గర పడుకొని ఉంటే మా వ్యాన్ వచ్చి మీకు రేషన్ ఇస్తుంది, మిమ్మల్ని నిద్రలేపి అన్నీ అందించి మా వాలంటీర్ వచ్చి మీకు డబ్బులు ఇచ్చి వెళ్తాడు. సో ఇలా అన్నీ ఉచితంగా ఇస్తే ఇస్తూ పోతే చివరికి వాడు అసలు నన్ను ఎందుకు నిద్ర లేపుతున్నారని అడిగే ప్రశ్న కూడా వస్తుంది. మీరు వచ్చి నన్ను నిద్ర లేపడం ఏంటి, డిస్టర్బ్ చేస్తున్నారు అంటాడేమో. ఎందుకు ఈ ఉచితాలు? గెలుపు కోసం తప్పించి. ఇప్పుడు మొన్న ఢిల్లీలో చూసినప్పుడు ఇప్పుడు రవికిరణ్ గారు అంగీకరించినట్టు బీజేపీ కూడా వద్దు వద్దు అంటూనే అది కూడా ఆ పోటీలోకి దిగిందండి ఈసారి.
అవును, అవును.
సో దాదాపుగా ఢిల్లీ ఎలక్షన్స్ లో జరిగినటువంటిది వేలంపాటే, ఉచిత వేలంపాట. నేను రెండు వేలు ఇస్తా అంటే నేను రెండు వేల వంద ఇస్తాను, ఇంకోటి రెండు వేల ఐదు వందలు ఇస్తాను. సో ఉచితాలను ఎవరు ఎక్కువగా ఇస్తారు అనేటువంటి వేలంపాట. ఇది నిజంగా ప్రజలు కోరుకోవట్లేదండి. ప్రజలు వాళ్ళకి కనుక అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు నెట్టుకుపోగలరండి. ఇంతకు ముందు పేదరికం ఎక్కువ రోజుల్లో ఉన్నప్పుడే ఎవరు అడగలేదండి. నిజానికి పేదరికం తగ్గిపోయింది మన దేశంలో. సో పేదరికం బాగా అధికంగా ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాయి, కరువు కాటకాలు ఉన్న అరవైలో కూడా ఇలాంటి ఉచితాలు ఎవరు అడగలేదు, ఇస్తామని రాజకీయ పార్టీలు అనలేదు. అన్ని సౌకర్యాలు పెరిగి దేశం అభివృద్ధి చెందింది అన్న తర్వాత ఈ రాజకీయ పార్టీల మనసుల్లోకి ఎవరు చొప్పించారో, ఏ నాయకుడి మనసుల్లోకి ప్రవేశించి ఈ చెద ఇలా తొలిచేస్తుందో తెలియదు, కానీ ప్రతి వాళ్ళు ఉచితాలు ఉచితాలు ఉచితాలు, విద్యా వైద్యం తప్పించి మిగతాది ఏది ఇచ్చినా కూడా అది దండగారి.
కానీ శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఉచితాలు ఇస్తున్నారు, వాళ్ళు అప్పుడు అర్హులు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అదే ప్రక్రియ వాళ్ళ వంశపారపర్యంగా కొనసాగుతూ ఉంది.
ఏది రాజకీయ
ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ ఇంట్లో నిజంగా వాళ్ళు దారిద్ర్యరేఖ దిగువన ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఉన్నత చదువులు చదువుకున్నారు, పై స్థాయికి వెళ్ళినా సరే వాళ్ళు ఆ పథకాలను కంటిన్యూగా తీసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి.
ఏది కూడా ఏది కూడా అండి, ఒకసారి ఒక సౌకర్యం ఉచితం లేదా ఇంకేదైనా సరే ప్రజలకు ఇచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది జరిగే సమస్య లేదండి.
వెనక్కి తీసుకుంటే ఆ ఓట్లు పోయినట్టే, ఆ ఓట్లు పోయినట్టే కదా.
ఊరుకోరు, తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు నిజానికి చాలా వెనక్కి తీసుకోవాల్సినవి ఉన్నాయి, ఇంక్లూడింగ్ రిజర్వేషన్స్లో కూడా చాలా వెనక్కి తీసుకోవాల్సినవి ఉన్నాయి.
కానీ కానీ దీని మీద దీని మీద ఒక అధ్యయనం చేసి బీజేపీ ఒక అడుగు ముందుకేసింది. గతంలో ఎవరైతే ఆ గ్యాస్ సబ్సిడీ వద్దనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే ముందుకు రండి అని చెప్పేసి నరేంద్ర మోదీ కూడా పిలుపునిచ్చారనుకోండి.
కానీ ఎవరు రారండి. పిలుపు ఇవ్వటం ఒక ప్రయత్నం ఒక ప్రయత్నం చేయటం బాగానే ఉందండి.
చాలామంది వచ్చారు, కొంత కొంతమంది అయితే ప్రయత్నించారు. సబ్సిడీ మాకు వద్దు అనేవాళ్ళు ముందుకు రండి అని చెప్పేసి ఒకసారి పిలుపునిస్తే చాలామంది వచ్చారు.
ఒక ప్రయత్నం ఎవరు రావాలి? నిజ నిజానికి దేశంలో అత్యున్నత పదవి అయినటువంటి రాష్ట్రపతి పదవి అందుకున్నటువంటి వ్యక్తే తన కుటుంబానికి రిజర్వేషన్ వద్దు అనలేదండి. సో ఇక సామాన్యుడు ఎక్కడంటాడు? కేంద్రంలో నలభై ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసినటువంటి లేదా ముప్పై ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసిన జగ్జీవన్ రామ్ గారు నా కుటుంబానికి అక్కర్లేదని లేదు రిజర్వేషన్. సో కాబట్టి సామాన్యమైనటువంటి చాలా కింద స్థాయిలో ఉన్నవాడికి అందకుండా రిజర్వేషన్స్ అందుకున్నవాడే అందుకుంటూ, తీసుకున్నవాడే తీసుకుంటూ తరతరాలుగా ఎదుగుతూ పోతున్నప్పుడు ఎక్కడో ఒకటి ప్రారంభం కావాలండి.
అవును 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 అవును
ఈ ఉచితాల విషయంలో ప్రారంభమైనట్టే రిజర్వేషన్స్ మీద ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి బెనిఫిట్స్ ఏవైతే లబ్ధి ఏదైతే ఉందో విషయంలో తప్పనిసరిగా చర్చ మొదలవ్వాలి.
అవును అవును అవును
కనీసం సుప్రీంకోర్టు ఇప్పుడు మొదలెట్టింది కాబట్టి కొన్ని కామెంట్స్ చేయటమో, రేపు రాయబోయే జడ్జిమెంట్లో రాస్తుందో లేదో తెలియదు, కానీ ప్రస్తుతం కొన్ని కామెంట్స్ చేసి వదిలేసింది కాబట్టి ఇది రాజకీయ పార్టీలు దీని మీద చర్చించాల్సినటువంటి అవసరం
అవును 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 కొంచెం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటారు.
అవసరం అయితే మాకు ఉందండి.
రైట్ రైట్ శ్రీనివాసరావు గారు.